విజయ హాస్పిటల్
వాట్సప్ వీడియో కాల్ వైద్యం వికటించి గర్భంలోనే కవలల మృతి.
మేడం దగ్గరికి ఆమె ఏదైనా చెప్తారు అని మేము ఫాలో అవుతూ ఉన్నాం సార్.
పెళ్లైన ఏడేళ్ల తర్వాత సంతానం కలగబోతోందని ఆనందపడ్డ ఆ తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిగిల్చిన వాట్సప్ వైద్యం.
నాలుగు గంటలకు తెలంగాణ నాలుగు గంటలకు పెయిన్స్ వస్తున్నాయి అని మేడంకి ఫోన్ చేసి సూది నొప్పులకు సూది ఇప్పిమంటే సూది ఇప్పించాం సార్.
ఆసుపత్రికి వచ్చిన గర్భిణికి వైద్యం చేయాలని నర్సుకు మరెక్కడో ఉన్న వైద్యురాలు వాట్సప్ వీడియో కాల్ ద్వారా సూచించడంతో వికటించిన వైద్యం.
వాట్సాప్లో చెప్తే అది తీసుకొచ్చిన సూది ఆడికి సార్ ఎక్కువ పెయిన్స్ ఎక్కువ అనిపిస్తే ఇబ్రాహీంపట్నం రమ్మను అంటే ఇబ్రాహీంపట్నం తీసుకొని వచ్చినాం సార్.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలో ఘటన.
ఇబ్రాహీంపట్నం తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న ఆయాలతోటి ట్రీట్మెంట్ చేసి నా పిల్లలు చంపారు సార్.
ఇబ్రహీంపట్నం మండలం ఎల్మినేడు గ్రామానికి చెందిన బుట్టి గణేష్, కీర్తిలకు ఏడేళ్ల కిందట వివాహం జరిగిన సంతానం కలగకపోవడంతో ఇబ్రహీంపట్నంలోని విజయలక్ష్మి ఆసుపత్రిలో డాక్టర్ అనూషారెడ్డి దగ్గర వైద్యం చేయించుకున్న దంపతులు ఈ క్రమంలో ఐదు నెలల గర్భిణిగా ఉన్న కీర్తికి నొప్పులు రావడంతో అదే ఆసుపత్రికి తీసుకువచ్చిన కుటుంబ సభ్యులు ఆ సమయంలో వైద్యురాలు అందుబాటులో లేకపోవడంతో డాక్టర్ వాట్సప్ వీడియో కాల్ ద్వారా చేసిన సూచనల మేరకు గర్భిణి కీర్తికి ఇంజక్షన్లు ఇచ్చి చికిత్స చేసిన నర్సు దీంతో వైద్యం వికటించి గర్భంలో ఉన్న ఇద్దరు మగ శిశువులు మృతి.
మేడం నాలుగు గంటల నుంచి ఫోన్ చేస్తే పదకొండు గంటలకు నా పిల్లలు మొత్తం బయటికి వెళ్ళాక చచ్చిపోయిన పిల్లలు నా చేతిలో పెట్టింది సార్. ఎంత నిర్లక్ష్యం చేశారు సార్ పిల్లల దగ్గర. నా పిల్లలు దూరం చేశారు సార్ హాస్పిటల్ వాళ్ళు. ఇబ్రాహిం విజయ హాస్పిటల్ మేడం దగ్గరికి ఆమె ఏదైనా చెప్తారు అని మేము ఫాలో అవుతూ ఉన్నాం సార్. నాలుగు గంటలకు తెలంగాణ నాలుగు గంటలప్పుడు పెయిన్స్ వస్తున్నాయి అని మేడంకి ఫోన్ చేసి సూది నొప్పులకు సూది ఇప్పిమంటే సూది ఇప్పించాం సార్.
అనంతరం చికిత్సకు ముప్పై రూపాయలు వేలు చెల్లించాలని బాధితులను డిమాండ్ చేసిన ఆసుపత్రి యాజమాన్యం.
వాట్సాప్లో చెప్తే అది తీసుకొచ్చి ఒకటి సూది ఆడికి సార్ ఎక్కువ పెయిన్స్ ఎక్కువ అనిపిస్తే ఇబ్రాహీంపట్నం రమ్మను అంటే ఇబ్రాహీంపట్నం తీసుకొని వచ్చినాం సార్.
మీ నిర్లక్ష్యం వల్లే కవల శిశువులు మృతి చెందారు, పైగా మమ్మల్నే డబ్బులు చెల్లించమంటున్నారు అంటూ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగిన బాధితుల కుటుంబ సభ్యులు, బంధువులు.
ఇబ్రాహీంపట్నం తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న ఆయాలతోటి ట్రీట్మెంట్ చేసి నా పిల్లలు చంపారు సార్.
ఇప్పటికే సంతానం కోసం రూపాయలు పదిహేను లక్షల వరకు ఖర్చు చేశామని, కవల పిల్లలు పుడుతున్నారని తెలిసి సంతోషంగా ఉన్న సమయంలో ఇలా వైద్యురాలి నిర్లక్ష్యంతో దారుణం జరిగిందని కుటుంబ సభ్యులు ఆవేదన.
మేడం నాలుగు గంటల నుంచి ఫోన్ చేస్తే పదకొండు గంటలకు నా పిల్లలు మొత్తం బయటికి వెళ్ళాక చచ్చిపోయిన పిల్లలు నా చేతిలో పెట్టింది సార్. ఎంత నిర్లక్ష్యం చేశారు సార్ నా పిల్లలు దూరం చేశారు సార్ హాస్పిటల్ వాళ్ళు.
దీంతో ఆసుపత్రికి వచ్చి వివరాలు తెలుసుకుని ఆసుపత్రిని సీజ్ చేసిన జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వరరావు.
ఇబ్రాహిం చేసి నా పిల్లలు చంపారు సార్. మేడం నాలుగు.